ఈరోజు మీతోటి ఒక స్పెషల్ DIY share చేస్తున్నాను. ఈ అమ్మవారి ఫేస్ గుర్తుంటే, నా వీడియోస్ ఫాలో అవుతుంటే తెలుస్తుంది. శ్రావణ మాసం సిరీస్లో నేను పెయింట్ చేశాను అనమాట, డ్రా చేసి. సో ఆ అమ్మవారి ఫేస్కి నేను ఈ డార్క్ ఫ్యాంటసీ బిస్కెట్స్ బాక్స్ ఉంటుంది కదా, దీంతో ఒక స్పెషల్ ఫ్రేమ్ తయారు చేస్తున్నాను అనమాట. సో చాలా ఈజీగా అయిపోతుంది, సింపుల్గా అండ్ డిఫరెంట్గా కూడా ఉంటుంది. సో వీడియో లాస్ట్ వరకు తప్పకుండా చూడండి, ఎట్లా ఉందో కూడా నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ నేను అమ్మవారి ఫ్రేమ్ సరిపడా చుట్టూ ఫ్రేమ్ డ్రా చేసుకొని, అమ్మవారికి ఇష్టమైన కలర్స్ ఏంటి, mostly red, green and yellow కదా. సో నేను పైనంతా కూడా రెడ్ కలర్ పెయింట్ చేసేసి ఆ నేమ్స్ అట్లా ఏం కనిపించకుండా చుట్టూ మిర్రర్స్తో ఫ్లవర్ ఫ్రేమ్ చేశాను అనమాట. ఒక సైడ్ హాఫ్ ఫ్లవర్స్ అట్లా చేసి ఈ బార్డర్ అనేది కనిపించకుండా నేను క్లే తోటి బార్డరింగ్ అట్లా ఇచ్చానమాట. కొంచెం ఎంబోస్ చేసినట్లుంటే బాగుంటుంది అనేసి. ఇంకా తర్వాత అమ్మవారి చుట్టూ కూడా కొంచెం ప్లెయిన్ ఉంది అనేసి చుట్టూ కూడా కలరింగ్ ఇచ్చేసి పైన చిన్న చిన్న బెల్స్ యాడ్ చేశాను అనమాట. ఫైనల్గా చూడండి, పైన OHP sheet లేదు నా దగ్గర యాక్చువల్లీ, ఉండి అది కనుక పెట్టామంటే చాలా బాగుంటుంది. ఎలా ఉంది? నాకైతే చాలా నచ్చింది అమ్మవారు. సో ఇది ఫైనల్ అవుట్పుట్ అనమాట. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.